తిరుపతిలో బాణాసంచా విక్రయాలు మందకొడిగా సాగుతున్నాయి. అధిక ధరల కారణంగా కొనుగోలుదారులు టపాకాయలు కొనడానికి వెనుకంజ వేస్తున్నారు. ఓవైపు బాణాసంచాపై జీఎస్టీ భారం మోత మోగిపోతుంది. మరోవైపు ఆన్లైన్ వ్యాపారాలు తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నాయని బాణాసంచా విక్రయదారులు వాపోతున్నారు. దీపావళి పర్వదినం అంటేనే రెండు రోజుల పాటు టపాసుల మోత మోగుతుంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు టపాకాయలు కాల్చి ఆనంద ఉత్సాహాలతో సరదాగా గడుపుతారు. అయితే ఈ ఏడాది బాణాసంచా విక్రయాల వద్ద సందడి కానరావడం లేదు. బాణాసంచా విక్రయాల దుకాణదారుల వద్ద సాధారణంగా అధిక రద్దీ ఏర్పడి పెద్ద మొత్తంలో టపాకాయలు కొనుగోలు చేస్తూ కనిపిస్తారు. అయితే ఈ ఏడాది బాణాసంచా విక్రయాల దుకాణాల వద్ద కొనుగోలుదారులు నామమాత్రంగా కనిపిస్తున్నారు. టపాకాయల ధరలు అధికంగా ఉండడం, సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు టపాసులు కొనుగోలు చేయాలంటే వెనుకంజ వేసే పరిస్థితి నెలకొంది. రెండు వేల రూపాయలు పెట్టినా కూడా ఓ మోస్తారు టపాకాయలు కూడా రాకపోవడంతో అధిక మొత్తంలో కొనుగోలు చేసే పరిస్థితి లేక పలువురు టపాసులు కొనుగోలుకు ముందుకు రావడం లేదు. టపాకాయల విక్రయాల దుకాణదారులు మాట్లాడుతూ ప్రస్తుతం జీఎస్టీ ట్యాక్స్ పద్దెనిమిది శాతం చేరడంతో బాణాసంచా ధరలు అధికంగా ఉన్నాయని, వీటి కారణంగా కొనుగోలు తగ్గిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు టపాసులు ఆన్లైన్ వ్యాపారాలు కూడా పెరగడం తమ వ్యాపారాలను దారుణంగా దెబ్బతీస్తున్నాయంటూ వాపోయారు.